నమస్కారం, welcome to Suman TV. నేను గీతాంజలి. ప్రస్తుతం మనతో పాటు దివ్య విశ్వశక్తి పరివార ప్రచారకులు om swarup guruji ఉన్నారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం అండి.
శుభం తల్లి.
ప్రతి ఒక్కరు జీవితంలో ఫేస్ చేసేది అంటే ఆర్థిక ఇబ్బందులు గురుగారు. ఎంతలా అంటే ఒక చేత్తో సంపాదిస్తూనే ఉంటారు, కానీ ఈ చేత్తో పోతూనే ఉంటాయి. ఎంత వాటిని సేవ్ చేద్దాం అనుకున్నా కూడా ఏదో ఒక అవసరం ఏర్పడుతుంది, ఖర్చులు అనేవి ఇంకా ఉండనే ఉంటాయి.
ఖర్చు.
ఎప్పటికీ ఆ ధనం అనేది ఇంట్లో నిలవట్లేదండి, అసలు ఎందుకు ఇలా జరుగుతుందని చాలా మంది ఇబ్బందులు పడుతుంటారు. తద్వారా దానికి కావాల్సినవన్నీ చేస్తూ ఉన్నా ఇంట్లో లక్ష్మి నిలవట్లేదు అనేది చెప్తూ ఉంటారు. అదొక యోగంగా కూడా మాట్లాడతారండి. అసలు ఒక వ్యక్తికి ధనయోగం కలగాలని అంటే ఏం చెయ్యాలి?
ధనయోగము అనేటువంటిది ఒకటి పూర్వజన్మ సుకృతం. పూర్వజన్మలో బాగా పుణ్యం సంపాదించి కనుక ఆ జీవి ఉంటే ఈ జన్మలో ఆ పుణ్యం వీడు ఏది ముట్టుకుంటే అది బంగారం అయిపోతుంది.
ఓ
ఏ పని చేసినా సక్సెస్ అవుతుంది. ఎందుకంటే ఆ డబ్బు డ్రా చేయాలి అంటే ఏదో ఒక పని చేయాలి. పూర్వజన్మలో అంత పుణ్యం సంపాదించేశాడు. అప్పుడు ఇప్పుడు కొంతమంది అందరూ ఒకే పని చేసినా కొంతమంది కలిసి వస్తుంది, కొంతమంది కలిసి రాదు.
అవును,
చూడండి, కొంతమంది చదువుకుంటారు, కొంతమందికి మంచి ఉద్యోగాలు వస్తాయి, కొంతమంది క్లారికల్ లెవెల్లోనే ఉంటారు.
కొంతమంది బాగా రాస్తారు ఎగ్జామ్. అవును.
మనం చూస్తే ప్రపంచంలో. అలాగే పూర్వజన్మ సుకృతం అనేది కూడా ఒకటి ఉన్నదని మనకి అర్థమయ్యే రీతిలో శాస్త్రరీత్యా రుజువులు ఉన్నాయి. అందుకని ఏంటంటే ఆ పుణ్యాన్ని మనం ఈ జన్మలో వృత్తుల్లో కానీ, వ్యాపారాల్లో కానీ, చదువుల్లో కానీ, మంచి భార్యను పొందడంలో కానీ, మంచి పిల్లల్ని కనడంలో కానీ ఇవన్నిటికీ వర్తింపజేయచ్చు ఆ పుణ్యం వల్ల.
ఓ
ఆ పుణ్యం ఎలా ఉంటుందంటే, ఎంత గొప్పగా విశేషంగా ఉంటుందంటే, ఎంత కష్టపడ్డా కొంతమందికి ఏమి రాదు మీరు అన్నట్టుగా.
అవునండి, అంతే.
అక్కడికక్కడికి చాలీ చాలని జీతాలు, ఎదుగుదల ఉండదు. అదే కొంతమంది బీద కుటుంబంలో పుట్టి, రైతు కుటుంబంలో పుట్టి, లేకపోతే ఇంకేదో వాళ్ళు ఊహించలేనంతగా అంబానీలు అయిపోతారు.
అవును.
అంబానీ యొక్క స్టోరీ మీకు తెలుసు. మూడు వందల యాభై రూపాయలకి అలా ఉద్యోగం చేశారు వాళ్ళ నాన్నగారు ఆ టైంలో. సరే, ఆయన అంచెలంచెలుగా పెరిగారు, కలిసి వచ్చింది. ఇప్పుడు వాళ్ళ పిల్లలు ఎంత గొప్పగా సంపాదిస్తున్నారో, అపర కుబేరులు. వాళ్ళకి మూడో నాలుగో నంబర్ కూడా ఉంది ప్రపంచంలో.
అవును.
అంటే ఏమిటి అసలు ఆ చిన్నది ఇలా ఎలా అయిందంటే ఆ సక్సెస్ వాళ్ళకి, ఆ యొక్క లాభాలు రావడం, మళ్ళీ ఇంకా ఇన్వెస్ట్ చేస్తే ఇంకా లాభాలు రావడం, అలా వస్తూనే ఉండడమే పుంఖాలు పుంఖాలుగా వద్దన్నంతగా.
అది మనకు కనపడిన సత్యమే కదా.
అవును.
ఊళ్ళల్లో వ్యవసాయాలు చేసుకునే వాళ్ళు కూడా కొంతమంది ఉంటారు. వాళ్ళు ఊళ్ళో ఏదో పొలం అమ్మేసుకుని హైదరాబాద్లోనో లేకపోతే విజయవాడలోనో ఇంకెక్కడనో ఏదో చిన్న వ్యాపారం చేసుకుంటారు. బాగా కలిసి వస్తుంది, కోట్లు కోట్లు సంపాదిస్తారు. మనం చూస్తున్న వాళ్ళమే.
అవునండి, చాలా మంది మన నిత్య జీవితంలో మనం చూసేవాళ్ళే.
అంటే ఏమిటంటే ఇదంతా ఒకటి పూర్వజన్మ సంచితం, పుణ్య ఫలాలు ఈ రూపంలో మీకు అనుభవాలు ఆ జన్మలో అనుభవించలేదు కాబట్టి ఇప్పుడు అనుభవించవచ్చు.
సుకృతం. ఆహా. అనుభవిస్తున్నారు.
దాంట్లో ఆ యోగం ఉందనంటే ఒకటి చేయొచ్చు, కష్టపడి వాళ్ళు మనస్ఫూర్తిగా వాళ్ళు నిజాయితీగా దేవుణ్ణి నమ్ముకొని వాళ్ళని నమ్ముకొని కొంతమంది ప్రయత్నం చేసిన వాళ్ళు కూడా చాలా గొప్పగా అయిన వాళ్ళు ఉన్నారు.
కానీ ప్రతి ఒక్కరికి ఆ యోగం ఉండదంటారా?
మన కష్టాన్ని నమ్ముకున్న వాళ్ళకి తిండికి ఇబ్బందులు ఉండవు, బట్టా పొట్టకి ఇబ్బందులు ఉండవు.
ఉండమంటారు.
ఆ అనుకూలిస్తే మన థాట్ కనుక కరెక్ట్ ప్లాన్ చేస్తే అది ప్రింట్ అవుతూనే ఉంటుంది, మనీ ప్రింట్ అయిపోతూ ఉంటుంది. అంటే మన థాట్ కూడా చాలా ఇంపార్టెంట్.
ఇంపార్టెంట్.
మంచి శక్తి కలిగినటువంటి మంచి ఉపయోగకరమైనటువంటి మన థాట్ ప్రాసెస్ ప్రజెంటేషన్ కూడా ఇంపార్టెంట్.
ఓకే.
ఇప్పుడు ఏమీ లేకుండా ఎంతోమందిని పోగు చేసి వాళ్ళతో పనులు చేయించేసుకొని ఆ మధ్యలో వాళ్ళు ఏమిటంటారు టీమ్ లీడర్స్ ఉంటారు, అన్ని పనులు వాళ్ళు చేయలేరు.
అవును, మిగతా వాళ్ళతో చేయిస్తారు.
కాంట్రాక్టర్స్ ఉంటారు, వంద మందిని తీసుకొస్తారు, వంద మందికి ఉద్యోగాలు ఇస్తాడు, వాళ్ళందరికంటే ఎక్కువ ఆయన సంపాదిస్తాడు. అంటే చూస్తున్న ప్రజల్లో మీరు చూడండి, అన్నిటికీ అలా మనం దానికి అనుసంధానం చెయ్యొచ్చు. మన తెలివితేటలు కరెక్ట్ ప్రజెంటేషన్ చేయగలిగితే తప్పకుండా మీకు ధనాన్ని యోగంగా మీరు పొందొచ్చు, ధనవంతులు అవ్వచ్చు, మీరు సర్వము సుఖప్రయము జయప్రదము కావచ్చు, సందేహమే లేదు ఇందులో.
కావచ్చు. అంటే ఇప్పుడు కొన్ని కొన్ని పూజల ద్వారా, కొన్ని కొన్ని పరిహారాల ద్వారా
పూజల ద్వారా కూడా పూజల ద్వారా చేస్తే ప్రపంచం అంటే మనలో మాట, ఒక పూజ చేస్తాం, కుబేర పూజ చేసాం, కుబేరుడే అధిపతి కదా.
అవునండి.
మరి ఆ కుబేర పూజ చేసిన ఎంతమందికి కుబేరుడు అనుగ్రహం కలిగి అన్ని డబ్బులు వచ్చాయో ఒకసారి మీరు పరికించండి. పూజ మంచిదే, పూజలో దోషం లేదు, వాడికి ఆ ప్రాప్తం కూడా ఉండాలి.
ప్రాప్తం.
పూజ చేసిన ప్రతివాడికి పుణ్యం వస్తే
పూర్వజన్మలో సుకృతం లేకపోతే ఈ జన్మలో ఆ ప్రాప్తం కలగదండి, ఉంటేనే.
మిగులు ఉంటేనే వస్తుంది. ఇప్పుడు కూడా మళ్ళీ ఫ్రెష్గా సంపాదించవచ్చు.
అది ఎలా అంటారు?
అంటే నీతి, నిజాయితీ, కట్టుబాట్లు ఇవన్నీ, ఒకరికి అన్యాయం చేయకపోవడం, ఇలాంటివి, అందరినీ సమదృష్టితో చూడడం, ధర్మాన్ని పాటించడం లాంటివి కూడా చేస్తే ఎంతో గొప్పవాళ్ళు అయిన వాళ్ళు ఉన్నారు.
పాటించాలి.
చాలామంది లేకపోయినా మరి కష్టపడే వాళ్ళు కూడా చాలామంది ఉండాలి కదా! ఉన్న వాళ్ళలో కొంతమంది తప్పకుండా మనం లెక్క పెట్టుకోవచ్చు. అన్ని ఫీల్డ్లలోనూ, కన్స్ట్రక్షన్ ఫీల్డే కానీ ఏ ఫీల్డ్ అయినా చూడండి.
అన్ని చోట్ల ఉంటారు.
ఇప్పుడు వాళ్ళు చేసింది తప్పు ఒప్పు అని కాదు, ప్రతిదానికి డిస్కషన్ చేస్తే పొరపాట్లు గ్రహపాట్లు ఉంటాయి.
కొంతమందికి రాత్రికి రాత్రే కుబేరులు అయిపోతారు కదా గురువుగారు, లాటరీ టికెట్లని ఇలా తగులుతూ ఉంటాయి వాళ్ళకి.
అంటే వాళ్ళలో కొంతమంది ఇప్పుడు ఆ మధ్య హర్షద్ మెహతా టైంలో ఈ డబ్బు వాళ్ళు అప్పులు తీసుకొచ్చి కూడా షేర్స్ కొనుక్కున్నారు. అప్పట్లో వేల కోట్ల రూపాయల ట్రాన్సాక్షన్స్ జరిగింది.
జరిగాయి. అవును.
మరి తర్వాత ఏమైంది? హర్షద్ మెహతా ఏమయ్యాడు? కొంతమంది బాగుపడ్డారు, కొంతమంది నష్టపోయారు. అంటే మీరు తీసుకునే డిసిషను ఆ టైం బీయింగ్ తెలివైన వాడు ఏదోగా ఉంది, పడవ మునుగుతోందంటే బయటికి వచ్చేయాలి. ఆ పడవతో పాటు వాడు మునుగుతాడు.
అవును.
ఉద్యోగాలే కాదు, వ్యాపారాలే కాదు, మార్కెట్ స్టడీ కూడా చాలా అవసరం.
ఏదైనా.
ప్రజెంట్ ఏది మూవ్ అవుతుందో, ఏ విధంగా మనం చేస్తే మనం బాగుపడతాం, ఇతరులు కూడా బాగు చేయడానికి వీలవుతుందో, ఇదంతా ప్లానింగ్ అమ్మా. ప్లానింగ్ బాగా చేసుకుంటే తప్ప మనకి కలిసి రాదు.
ఇది ఒకటి కాస్త
భగవంతుడు కృప కావాలి, కష్టపడాలి, మంచి స్నేహితులు ఉండాలి, మంచి సలహాలు ఇచ్చేవాళ్ళు ఉండాలి. ఆ మొత్తం అట్మాస్ఫియర్ ఉంటేనే మనకి మంచి అవగాహన కలుగుతుంది, మంచిని పెంచగలుగుతాం, మంచిని పొందగలుగుతాం.
ముఖ్యం చాలా. చుట్టూ ఉన్న వాళ్ళందరూ
సింపుల్.
నిజం.
అందుకని భగవంతుడి అనుగ్రహంతో పాటు ఇవన్నీ కూడా అవసరమే అని మనం చూస్తున్న సమాజంలో జరుగుతున్న దాన్ని బట్టి మనం విశదీకరిస్తున్నాం, అంతకంటే ఏమీ లేదు.
చాలా చక్కగా వివరించారు గురుగారు, ధన్యవాదాలు.
అమ్మ శుభం తల్లి.